Welcome to Rajaneethi. మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన నిస్తేజం ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా నాయకులు ఎవరు పెద్దగా, ఎవరు కొంతమంది మినహాయిస్తే మిగతా వాళ్ళు ఎవరు బయటకు వచ్చి మాట్లాడటం కానీ అలాంటిది ఏం లేదు. చాలామంది అజ్ఞాతంలో ఉన్నారు, కాన్స్టిట్యున్సీలో కూడా లేరు. ఎక్కడో ఇక మనకి అంబటి రాంబాబు, ఈ నానీలు ఉన్నారుగా, కొడాలి నాని, పేర్ని నాని, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు తప్పితే మిగతా వాళ్ళు ఎవరు కూడా మాట్లాడట్లా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా ముందు ఎన్నికల ఫలితాల విషయంలో షాక్ అయినట్టు ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో మనకు అర్థమైంది. ఆ తర్వాత ఆయన కూడా బెంగళూరు వెళ్ళిపోయారు. బెంగళూరు వెళ్ళిపోయి మధ్యలో వచ్చారు, పులివెందుల 2 సార్లు వెళ్ళినట్టున్నారు. ఆ తర్వాత ప్రజా దర్బార్లు మొదలు పెడతారని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రజా దర్బార్ని వాయిదా వేసుకొని మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు ఆయన. అయితే జిల్లాల్లో మాత్రం వైసీపీ నాయకులు పెద్ద అంటే అంత కదలకేం లేదు, స్తబ్దుగా ఉన్నారు. సో చాలా వరకు ఏంటంటే ఎక్కువ మంది అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలే ఈ ఘోరమైన ఓటమికి కారణం అన్న అభిప్రాయంతో ఉన్నారు ఎక్కువ మంది నేతలు. సీనియర్ నాయకులు కూడా, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. ఆ రోజునేమో మేము చెప్పడానికి వీలు కాని పరిస్థితి, అసలు మమ్మల్ని చెప్పనివ్వలేదు. ఇవాళేమో ఓటమి నెపాన్నేమో ప్రజల మీద నెడుతున్నారు, ప్రజలు నమ్మారు, చంద్రబాబు నమ్మారు, నేను చాలా బాగా చేశాను, అయినా నన్ను ఓడించారని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి ఓటమికి కారణం ఆయనే అనే భావనలో చాలామంది ఉన్నారు. ఇక ఐప్యాక్ టీంకి అపరిమితమైన అధికారాలు ఇవ్వటం, వాళ్ళు ఏది చెప్తే అదే నమ్మటం, గుడ్డిగా దాన్ని అమలు చేయటం, అభ్యర్థులను కూడా ఇష్టం వచ్చినట్టు మార్చడం. సరే, ఒకే జిల్లాలో ఒక చోట నుంచి ఇంకో చోటకు మార్చడం కాకుండా, పొరుగు జిల్లాల నుంచే కాకుండా ఎక్కడో సుదూరంగా ఉన్న జిల్లాల నుంచి కూడా అభ్యర్థులను తీసుకురావటం, ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చడం, ఎంపీ అభ్యర్థులను మార్చడం, ఇవన్నీ కూడా ఇవి కూడా అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక పాలన, మిగతా విషయాల అరాచకాలు అనేదాన్ని జనం అందరూ అనుకుంటారు ఓటమికి కారణం అని. కాకపోతే ఆ వైసీపీలో జరుగుతున్న అంతర్గత చర్చ ఏంటంటే, సరే అరాచకం చేశాం అనేదాన్ని వాళ్ళు బహిరంగంగా ఒప్పుకోలేరు, కాకపోతే ఈ విషయాలు మాత్రం ప్రస్తావిస్తున్నారు, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం వల్లే ఓడిపోయామనేది. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రకాశం జిల్లా తీసుకుంటే, ప్రకాశం జిల్లాలో కూడా ఆ రోజున సీనియర్ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి, ఆయన అక్కడ జిల్లాని కంట్రోల్ చేశారు చానాళ్ళు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చిన తొలినాళ్ళలో కూడా balineni srinivasa reddy కనుసన్నల్లో పార్టీ నడిచింది. అప్పుడు అంతా బాగానే ఉంది. ఆ తర్వాత తర్వాత ఆయన్ని పూర్తిగా దూరం పెట్టారు. వైవి సుబ్బారెడ్డి పెత్తనం వచ్చేసింది జిల్లాలో. వచ్చినప్పుడు కొన్ని అసెంబ్లీ స్థానాల విషయంలో అభ్యర్థులను ఫైనలైజ్ చేసే విషయంలో శ్రీనివాసరెడ్డి గారి సూచనలు పట్టించుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఆయన జిల్లాకు సంబంధించి కొన్ని నిర్ణయాలను వ్యతిరేకించారు.
మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒంగోలు ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఆయన పదే పదే చెప్పారు. ఆయన అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తే జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా ఎక్కడో సుదూరంగా ఒక 300 కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తెచ్చి ఒంగోలు ఎంపీ క్యాండిడేట్గా పెట్టారు. ఈ chevireddy bhaskar reddy అభ్యర్థిత్వం విషయంలో కూడా ఆయన శ్రీనివాసరెడ్డి వ్యతిరేకించాడు. వ్యతిరేకించడమే కాదు, అతనైతే ఓడిపోతాడు, అవతల వైపు శ్రీనివాసరెడ్డి మాగుంట కనుక నిలబడితే ఓడిపోతాడు, మాగుంట అయితే గెలుస్తాడని కూడా చెప్పారు. వాస్తవానికి నిజమే ఆ మాట. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నికల్లో చెవిరెడ్డి ఓడిపోయాడు, మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచాడు. మాగుంటకు సొంత క్యాడర్ కూడా ఉంది కాబట్టి కొంతవరకు ఆయన అయితే అడ్వాంటేజ్ ఉంటుందని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినా కూడా వినలేదు ఆ రోజు. సో తర్వాత balineni srinivasa reddy సీటు విషయంలో కూడా వీళ్ళు చాలా జాప్యం చేశారు అనౌన్స్ చేసే విషయంలో. తర్వాత ఆయన మార్కాపురం వెళ్ళమన్నారని, గిద్దలూరు వెళ్ళమన్నారని ఇలాంటి వార్తలు కూడా వచ్చినాయి. చివరికి నాంచి నాంచి ఆయనకు టికెట్ ఇచ్చారు, ఆయన ఓడిపోయారు. ఇక్కడ చెవిరెడ్డి విషయంలో కూడా చెవిరెడ్డి ఎన్నికల సందర్భంగా చెవిరెడ్డి మీద చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి. ఈయన రెడ్ శాండల్ స్మగ్లర్లతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఆయన అక్కడ చంద్రగిరిలో బాగా అవినీతి చేశాడని, ఇలాంటివన్నీ కూడా ప్రచారంలో జరిగినాయి. ప్రత్యర్థులు అయితే రెడ్ శాండల్ స్మగ్లర్కి ఓటేస్తారా, పెద్ద మనిషికి ఓటేస్తారా అనే ప్రచారం కూడా చేశారు. సో ఇది కూడా బ్యాడ్ అయింది. ఇవన్నీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇవన్నీ కూడా హెచ్చరించినా కూడా అధిష్టానం పెడచెవిన పెట్టింది. పూర్తిగా ఓడిపోయిన తర్వాత ఆయన కూడా నియోజకవర్గానికి దూరం అయ్యాడు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ జిల్లాలో ప్రకాశం జిల్లా పార్టీ బాధ్యతలు చెవిరెడ్డికి ఇవ్వాలనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని వైసీపీ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇది కూడా ఒక ఆత్మహత్యా సదృశమైన నిర్ణయం. ఎందుకంటే ఎక్కడో పక్క జిల్లాలో, పొరుగు జిల్లా కూడా కాదు, చిత్తూరు జిల్లా నాయకుడిని తీసుకొచ్చి, పైగా ఆయన మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, రెడ్ శాండల్ స్మగ్లింగ్ సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుడిగా పెడితే ఖచ్చితంగా అది పార్టీకి నష్టం చేస్తుంది. నాయకులకు, జిల్లాలో ఉన్న నాయకులకి ఎవరికి కూడా ఇష్టం లేదు అది. సో దీన్నే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారంట ఈ నిర్ణయాన్ని. ఇలాంటి నిర్ణయం కనుక తీసుకుంటే ఇక పార్టీని వదిలేయాల్సిందే, మేము పార్టీలో ఉండమని కూడా ఆయన హెచ్చరించారనేది ఒక సమాచారం. వాస్తవానికి ఆ జిల్లాలో, ప్రకాశం జిల్లాలో మిగతా జిల్లాల్లో జరిగినంత అరాచకం జరగలేదు. అంటే అరాచకం అసలు జరగలేదని కాదు, కానీ మిగతా జిల్లాల్లో నాయకులు మంత్రులతో పోల్చినప్పుడు ప్రకాశం జిల్లా వైసీపీ నాయకులు మంత్రులు కొంతవరకు పద్ధతిగానే ఉన్నారనుకోవాలి. ముఖ్యంగా ఈ నోరు బారేసుకోవటం విషయంలో కానీ, బూతులు తిట్టే విషయాల్లో కానీ, ప్రత్యర్థుల మీద అరాచకంగా అక్రమంగా కేసులు పెట్టించే విషయంలో కానీ కొంతవరకు అంత మరీ దూకుడుగా వెళ్ళలేదు. దీనికి కారణం ఏంటంటే కొంతవరకు balineni srinivasa reddy అనుకోవాలి, ఎందుకంటే తొలినాళ్ళలో ఆయన మంత్రి కాబట్టి. సో ఇప్పుడు ఆయన కాదని చెవిరెడ్డి లాంటి నాయకుడిని మళ్ళీ దిగుమతి చేస్తే అది ఆ పార్టీకి తీవ్రంగా నష్టం చేసేదే. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ నిజంగానే బాలినేని వల్లే కొంత పట్టు జిల్లా కేంద్రంలో కానీ జిల్లాలో కానీ కాస్త పెద్ద మనుషులే అన్నట్టు ఉండేది ఒక రకమైన ఇది. ఇప్పుడు ఆయన మాటను కాదని చెవిరెడ్డిని తెచ్చిపెడితే బాలినేనే కాదు జిల్లాలో ఉన్న మిగతా నాయకులను, సీనియర్ నాయకులను కూడా అవమానించినట్టే అవుతుంది. అంటే మీ ఎవరికి చేత కాదు అందుకనే పక్క జిల్లా వాడిని తెచ్చిపెట్టానే ఒక ఫీలర్ అయితే వస్తుంది, తెచ్చిపెట్టారనే ఫీలర్ వస్తుంది. సో అదే జరిగితే ఖచ్చితంగా ఈయన పార్టీని వదిలేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.